జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయ అనుబంధ దేవాలయంలోని Sri Subhananda Devi, శ్రీ సరస్వతి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ రెండవ రోజు అమ్మవార్లు గాయత్రీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు.
అయ్యగారు నవరాత్రులలో పసుపు పట్టియచ్చా? నవరాత్రులలో పసుపు పట్టియచ్చా?
ఇక్కడ ఉండు స్వామి, ఏదన్నా పూజ ఉంది, ఇక్కడ ఉండు, దండం పెట్టు.
శరణాగత దీనార్త పరిత్రాయ పరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వరాభ్యా నమః. శుభానందదేవ్యే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి అనుబంధ దేవాలయాలైనటువంటి శుభానందాలయం అలాగే సరస్వతి ఆలయాల్లో శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా ఈరోజు రెండవ రోజు గాయత్రి అవతారంలో అమ్మవారు భక్తులందరికీ దర్శనమిచ్చి వారి కోరికలన్నీ నెరవేర్చి గాయత్రి అలంకరణలో అమ్మవారు ఆ భక్తులందరి కోరికలు కూడా నెరవేర్చి అందరికీ ఆయురారోగ్యాలు అలాగే మేధస్సు ప్రజ్ఞా మేధ అందరికీ కూడా సిద్ధింపజేసి అనుగ్రహాన్ని కలిగింపజేస్తున్నారు. ఇంకా తొమ్మిది రోజుల పాటు ఇట్టి కార్యక్రమాలు ఎంతో వైభవంగా మన ఆలయంలో నిత్య చండీ హోమం అలాగే నవగ్రహ రుద్ర హోమాలతో పాటుగా మూలమంత్ర హవనాది కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా హోమాది కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా మనకి ఉంది. దీనితో పాటుగా ఈ తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పదకొండు రోజులు దసరా తోటి కలుపుకొని ఈ పదకొండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారిని అలాగే శుభానంద సరస్వతి అమ్మవారిని వివిధ రూపాలలో దర్శించి మీ యొక్క కోరికలన్నీ కూడా ఆ అమ్మవారికి విన్నపం చేసి మీ కోరికలన్నీ కూడా సిద్ధింపజేసుకొని ఆ అమ్మవార్ల యొక్క సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలకి పాత్రులు కాగలరు.